హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ముఖ్య విషయం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ యొక్క విషయం అనేది వాస్తుకు సంబంధించిన విషయం అని చెప్పుకోవచ్చు. అంటే మనం ఇంతకుముందే ఈ యొక్క ఛానల్లో, ఈ యొక్క వాస్తు ఛానల్లో వాస్తుకు సంబంధించి అంటే ఇంటి నిర్మాణంలో వాస్తుకు సంబంధించి అనేక విషయాలను ఈ యొక్క ఛానల్లోని వీడియోల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మరొక ముఖ్య విషయం, మరొక ముఖ్య టాపిక్ అయినటువంటి యజమాని పడక గదికి సంబంధించి ముఖ్య విషయాలను ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా యజమాని పడక గది అంటే మాస్టర్ బెడ్రూమ్ ఏ వైపున మనం ఏర్పాటు చేసుకోవాలనే విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క యజమాని పడక గది నైరుతిలో నిర్మించుకోవాల్సిన అవసరం వాస్తుపరంగా ఎంతైనా ఉంటుంది. ఇలా నైరుతిలో నిర్మించుకున్నట్లయితే ఆ యొక్క ఇంటి యజమానికి మరియు ఆ యొక్క ఇంటిలోని వారందరికీ మంచి జరిగే అవకాశం ఉండడం జరుగుతుంది వాస్తుపరంగా. అదేవిధంగా దక్షిణం మధ్యలో పడక గది నిర్మించుకోవచ్చు. అదేవిధంగా తూర్పు మధ్యలో కూడా పడక గదిని నిర్మించుకోవచ్చు. మరియు పడమర మధ్యలో కూడా పడక గదిని నిర్మించుకున్నట్లయితే వాస్తుపరంగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఈశాన్యంలో కనుక మనం పడక గదిని నిర్మించుకున్నట్లయితే వాస్తుపరంగా ఆ ఇంటిలోని వారికి మరియు ఆ ఇంటి యజమానికి అంత మంచిది కాదని కూడా మనం వాస్తుపరంగా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఈశాన్యంలో ఆ యొక్క ఇంటి యొక్క ప్రధాన ద్వారం ఉంటే బాగుంటుందని మనం అనుకోవడం జరుగుతుంది కాబట్టి వాస్తుపరంగా. అదేవిధంగా పడమర రోడ్డు లేదా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఈశాన్యంలో కనుక పడక గది ఏర్పాటు చేసుకోవడం తప్పనిసరి అయినప్పుడు, అంటే మనకు వీలుగాని పరిస్థితుల్లో ఆ యొక్క ఇంటి లోపల నుంచి మనం బయటికి రావడానికి ఈశాన్యం నుండి ద్వారాన్ని వాస్తుపరంగా తప్పకుండా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంటే ఈశాన్యంలో మనం ఏర్పాటు చేసే పడక గదికి మనం బయటికి వెళ్ళే ద్వారం కూడా వాస్తుపరంగా ఈశాన్యంలోనే మనం ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనం వాస్తుపరంగా బయటికి వెళ్ళే ద్వారం కూడా ఈశాన్యంలోనే మనం ఏర్పాటు చేసుకోవడం ద్వారా వాస్తుపరంగా కొంతవరకు ఈశాన్యంలో పడక గది కట్టుకున్న దోషం కొంతవరకు అంటే దాదాపు 75% నుంచి 80% వరకు దోషం అనేది మనం తగ్గించుకున్న వారం కాగలుగుతాం. కానీ పూర్తిగా అయితే ఈ యొక్క ఇలా ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఉండే దోషం పూర్తిగా అయితే తగ్గిపోవడం జరగదు. ఇది ఫ్రెండ్స్ మనం యజమాని పడక గదికి సంబంధించి అంటే మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి ప్రధాన అంటే ముఖ్య విషయాలు. మరొక వీడియోలో వాస్తుపరంగా మరో ముఖ్య విషయం గురించి మరొక వీడియో ద్వారా తెలుసుకుందాం. ఓకే.